రాత్రి 2 గంటలకు ఇస్తాం, 6 గంటల వరకు చేసుకుంటాం.
2 గంటలకు లేస్తారా?
రాత్రి 2 గంటలకు ఇస్తాం, 6 గంటల వరకు చేసుకుంటాం. 6 గంటల నుంచి లైన్కి వస్తాం.
ఓకే.
ఒక చిన్న మోటార్ సైకిల్ మీద నగరానికి ఉదయాన్ని తీసుకొచ్చే వ్యక్తి ఇతను. వేడి ఇడ్లీ, మసాలా దోశ, పూరి తినగానే గుర్తుండిపోయే టేస్ట్. ఇది టిఫిన్ బండి కాదు, ఇది ఓ బ్రాండ్, ఓ జీవితం. టెక్ టవర్స్ వెనక ఉన్న ఈ బండి ప్రోగ్రాంలో కాదు, పరిమళంలో రన్ అవుతూ ఉంది. సాఫ్ట్వేర్ ఉద్యోగులు అతని టిఫిన్కి హార్డ్కోర్ ఫ్యాన్లు. బ్రేక్ఫాస్ట్ టైంలో బ్రాండ్లా మారిన అతని బండి. పెద్ద బ్రాండ్లు మార్కెట్లోకి వస్తాయి, కానీ మనసుని తాకే టేస్ట్ ఇలాంటి గల్లీలోనే పుడతాయి. ఒక చిన్న బండి వెనక ఒక పెద్ద గాథ ఉంది. అయితే ఇతను ఈ రోడ్డు పక్కన చిన్న బండి పెట్టుకొని ఈ టిఫిన్ సెంటర్ లాగా నడిపిస్తూ ఉంటే అక్కడ లోకల్లో ఉన్న మున్సిపాలిటీ వాళ్ళు, పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుందని ఆ టిఫిన్ ఫ్రీగా తీసుకుపోవడము, అది చాలా బాధ కలిగించే అంశము. నిజంగా ట్రాఫిక్ జామ్ అయితే అతనికి నిజంగా చెప్పండి అంతే. కానీ ఇడికొచ్చి ఆ బ్లాక్మెయిల్ చేసి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుందని అంటే అందరూ కాదు, కొందరు మున్సిపాలిటీ వాళ్ళు, కొందరు పోలీసులు ఈయన దగ్గరకు వచ్చి టిఫిన్ని పార్సల్ తీసుకొని అతనికి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతుంటారు. అయితే ఇది చాలా మహా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే మనం ఎన్నో చూస్తున్నాం, ఎంత కష్టపడుతున్నాడో చూస్తున్నాం. ఒక కుటుంబమే అతని వెనకాల కష్టపడుతూ ఉంది. అట్లాంటప్పుడు మనం వీళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి.
అంత ముందుకు
అంతకుముందు ఏం చేయలే, సెక్యూరిటీ చేశాను
ఏం చేయలే, సెక్యూరిటీ చేసావా?
కూకట్పల్లిలో.
ఆహా. అన్న ఏ ఊరు అన్న మాది?
ఉప్పలే.
ఉప్పల్. ఎన్ని గంటలకు వస్తారన్న ఇక్కడికి?
7 గంటలకు వస్తాను.
7 గంటలకు వస్తారా? ఏం పేరు అన్న మీ పేరు?
శ్రీను.
శ్రీను. ఎట్లన్నా 7 గంటలకు రావాలంటే మీ లైఫ్ ఎట్లా ఉంటుంది?
అండి.
మీరు 7 గంటలకు రావాలంటే మీరు ఎన్ని గంటలకు లేచి ప్రిపేర్ చేసుకోవాలి?
2 గంటలు ఇస్తామండి.
ఎట్లా ప్రిపేర్ చేసుకుంటారు? ఎంతసేపు పడుతుంది?
రాత్రి 2 గంటలు ఇస్తాం, 6 గంటల వరకు చేసుకుంటాం.
2 గంటలకు లేస్తారా?
రాత్రి 2 గంటలకు ఇస్తాం, 6 గంటల వరకు చేసుకుంటాం. 6 గంటల నుంచి లైన్కి వస్తాం.
ఓకే.
ఇక్కడ కొత్తలోకి 7 అవుద్ది.
ఇక్కడికి వస్తారికి 7 అవుతుంది. మళ్ళీ 7 నుంచి
ఇది గిరాకుంటే బేగ అయిపోద్ది, లేకపోతే లేదు 12:30 వరకు ఉంటాం.
12:30 వరకు చేసుకుంటారు. ఇక మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుంటారా?
మళ్ళీ మళ్ళీ అన్నీ తయారు చేసుకోవాలి. మధ్యాహ్నం వెళ్ళిపోయి
ఓ, మధ్యాహ్నం వెళ్ళిపోయి మళ్ళీ ఇవన్నీ తయారు చేసుకుంటారు రేపటికి.
రాత్రికి 10 గంటల వరకు ఉంటుంది.
మళ్ళీ నైట్ 10 మళ్ళీ ఈవినింగ్ కూడా పెడతావా బండి?
10 కాదు, ఇవన్నీ రేపటికి తయారు చేసుకోవడానికి
రేపు తయారు చేసుకోవాలంటే మళ్ళీ నైట్ 10 గంటల వరకు పని చేయాలి.
10 గంటల వరకు ఉంటుంది.
ఆహా, ఓమో.
10 గంటల వరకు ఉంటుంది. మళ్ళీ రాత్రి 2 గంటలు వేయాల. 40 రూపాయలు.
ప్లేట్ 20.
ఇప్పుడు 12 గంటలకు అయిపోతుంది. మీరే చేస్తారా?
మేమే చేస్తాం, ఇంటికాడ పిల్లలు మేము మా ఆడవాళ్ళు.
పిల్లలు మీరు అందరూ. మీకు వచ్చి ఇడ్లీ చేయడం, దోశ చేయడం.
మాకు వచ్చి అన్ని మేమే సొంతంగా చేసుకుంటాం.
ఎప్పుడు స్టార్ట్ చేసిరన్న ఈ బిజినెస్?
నెల అవుతుంది.
ఓన్లీ నెల అవుతుందా? అంత ముందుకు
అంతకుముందు ఏం చేయలే, సెక్యూరిటీ చేశాను
ఏం చేయలే? సెక్యూరిటీ చేసావా?
కూకట్పల్లిలో.
ఆహా. మరి ఎట్లా వచ్చింది ఈ ఆలోచన?
ఏం లేదు సరదా, ఏమో ఉంటుంది కాలక్షేపం అవుతుంది కదా అని ఏదో. ఇంటర్ వాటర్ తాగు.
సెక్యూరిటీకి ఎన్ని సంవత్సరాలు చేసిరన్న?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు చేసిరా? ఇప్పుడు అది బాగుందా, ఇది బాగుందా?
బాగున్నాక ఏమన్నదండి, బాగుండడం అంటే ఏదైనా ఒకటి ఇదైనా ఒకటి ఏదైనా ఒకటి. అంటే గిరాకీ ఎక్కువ ఉంటే ఇదే బాగుంటుంది. అదే నెలకు వస్తుంది జీతం.
ఇదేమో కొంచెం రోజు మెయింటెనెన్స్,
రోజు మెయింటైన్ మనకు మిగిలిన మిగలకపోయినా డ్యూటీ అయినా అయిపోతుంది.
మిలిగినా మిలకపోయినా
ఒక రోజు వచ్చినా ఒక రోజు రాకపోయినా అలా కవర్ అయిపోతుంటుంది. అలా
అదే అదే.
ఎన్ని ఎన్ని ఇవన్నీ ఒకటి ప్లేట్, 3 ప్లేట్.
ఎంతమంది అన్న పిల్లలు?
ఇద్దరు
ఏం చదువుతున్నారా?
10th చదివి ఆఫీసు.
10th చదువు ఆపేసావా? ఎందుకు ఆఫ్ చేసినావు?
అక్కడ మా ఊర్లో చదువు బస్సు సౌకర్యం లేక.
నువ్వు ఉప్పల్నే కదా ఉండేది,
ఇప్పుడు కాదు, అక్కడ ఆంధ్ర.
ఆంధ్రానా?
ఏంటండి మీకు పార్సల్ అవుతున్నారు సార్? టమాటా ఒకటి వేసాను, ఇంకోటైనా ఇంకోటైనా 20
ఎట్లన్నా దోశ ఎట్లా ఉంది, ఇడ్లీ ఎట్లా ఉంది, రేట్లు చెప్పు ఒకసారి. ఇడ్లీ ఎంత?
ప్లేట్ 20, ఏదైనా 20 ప్లేటు.
ఏదైనా 20.
దోశ బొండ ఊతప్ప ఇడ్లీ.
దోశ, ఇడ్లీ.
ఇడ్లీ బొండ 6 వస్తాయి ప్లేట్కి, దోశ ఊతప్ప 2 వస్తాయి ప్లేట్కి.
ఆహా,
20 రూపాయలు ప్లేటు.
20 రూపాయల ప్లేటు.
దానా టమాటైనా
ఏదైనా 20 రూపాయలే.
20 రూపాయలు.
ఇప్పుడు మధ్యాహ్నం 12 గంటల వరకు అయిపోగొట్టుకుని వెళ్ళిపోతావు. ఇప్పుడు పిల్లలు ఏం చేస్తారన్నా?
ఇప్పుడు మా పిల్లలు ఇంటికాడ పని చేస్తారు, ఇదే ఈ పనిలోనే ఉంటారు.
ఇదే పని వాళ్ళు కూడా?
అయితే అక్కడ ఇంటికాడ తయారు చేసుకుని ఇక్కడ తెచ్చుకుని అమ్ముకోవడం.
ఆహా, వాళ్ళు వేరే బండి పెట్టిరా మళ్ళీ?
మా బండి కాదు, ఇంటికాడే.
ఇంటికన్నా పెడతారా?
ఇంటికాడ చేసుకుంటాం, ఇవన్నీ తయారు చేసుకుని ఇంటికాడ తెస్తాం.
తీసుకోనా.
దా ఇడ్లీ
హైదరాబాద్లో ఉండేదా 3 చోట్ల?
3 సంవత్సరాలు కుక్కడపల్లిలో ఉన్నాను.
ఓకే, అంటే మీ ఊరు నుంచి వచ్చి 3 సంవత్సరాలు అయింది.
ఇడ్లీ కదా
మీ ఊరు నుంచి రావాల్సిన అవసరం ఏమొచ్చిందన్నా? అంటే అలా ఎందుకు అనిపించింది అట్లా?
ఏం లేదు, బయటికి వెళ్తారు, బయటికి వెళ్తే అన్న వస్తాయి కదా అని ఆశ.
ఏదన్నా?
మా ఊర్లోనే అక్కడ ఆడవాళ్ళు కట్టబడరు, ఇక్కడికి వచ్చేది వ్యాపారం చేసుకుందామని వచ్చాం.
ఆహా, అక్కడ పని లేదు.
అన్న
ఏమన్నా వ్యవసాయం భూమి ఉందా?
ఏం లేదు.
ఏం లేదు, కానీ అక్కడ పని లేదని హైదరాబాద్ వచ్చారు.
30 రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
అన్న ఇంత కష్టపడితే రోజుకి ఎంత సంపాదిస్తావు అన్న అందాదా?
అప్పుడు నాకు 500 600 వస్తుంది.
500 600
అయిపోతే మనం తెచ్చింది అయిపోతే, అవ్వకపోతే లాసే.
తెచ్చింది అయిపోతే, లేకపోతే లాసే. 500 600 నీ ఒక్కని కష్టం, పెట్రోలు, బండి, చిన్న బండి మీద.
ఇంకా అలా తక్కువగా మనకి అయిపోతే పర్లేదు, అవ్వకపోతే లాసు అయిపోతే ఒక 500 600 వస్తుంది.
మెటీరియల్ ఖర్చు పోంగా
అన్నీ పోయి
అన్నీ పోయి. అన్న మీ ఊరు నుంచి వచ్చి 3 సంవత్సరాలు అయింది. సెక్యూరిటీగా 3 సంవత్సరాలు చేసినావు, తర్వాతకి పని చేస్తున్నావు, నెల నుంచి పని చేస్తున్నావు.
నెల నుంచి పని చేస్తున్నాను.
ఇప్పుడు మీ పిల్లలు అందరు హ్యాపీనా? ఇప్పుడు అందరు మీతోనే కలిసి ఉంటారా?
అందరూ మాతోటి ఉంటారు.
ఇప్పుడు మీరు ఇంత కష్టపడుతున్నారు కదా, మా ప్రేక్షకులకి ఏమైనా చెప్తారా ఒక మాట?
ఏం చెప్పేది ఏం లేదు, మనం శుభ్రంగా తయారు చేయడం, తేడం, పెట్టడం, వెళ్ళిపోవడం.
అంతే, ఏదైనా శుభ్రంగా మెయింటైన్ చేయాలంటారు.
శుభ్రంగా ఉంటేనే వస్తారు, లేకపోతే ఎవరో రారు.
ఇప్పుడు మీరు నైట్ మళ్ళీ నైట్ 2 గంటల నుంచి నైట్ 10 గంటల దాకా వర్కే మీకు, ఇదే వర్క్.
వరకే చేసుకోవడం, తెచ్చుకోవడం, ఇంటికాడ తయారు చేసుకోవడం, తెచ్చుకుని ఇక్కడికి పెట్టుకోవడం.
ఇప్పుడు మీరు హైదరాబాద్కి
20 రూపాయలు మీకు thank you boss.
వచ్చినాక ఇప్పుడు డబ్బులు లేక ఇబ్బందులు పడ్డ రోజులు ఉన్నాయా? ఖాళీ కడుపుతో ఉన్న రోజులు ఉన్నాయా?
ఉన్నాయండి, కొన్ని ఇబ్బందులు వచ్చాయి ఒక్కో టైంలో పర్లేదు.
అప్పుడు ఎట్లా మెయింటైన్ చేసారు మరి?
ఇప్పుడు ఎలా చేసి ఎవరికొకరి దగ్గర తీసుకోవడం, మెయింటైన్ చేసుకోవడం, మళ్ళీ ఇచ్చుకోవడం.
ఇప్పుడు పిల్లలు అందరు మీతోనే ఉన్నారు, అందరు ఇదే పనిలో ఉన్నారు.
ఎన్ని మూడా
ఇట్లా చిన్న చిన్న పనులు చేసుకుంటే ఏమన్నా నామోషిలాగా అనిపిస్తుందా?
ఏముండదు, మన పని మనం చేసుకోవడానికి ఏముంటుంది, ఇంట్లో పనే కదా.
మీ పిల్లలు మంచిగానే చూస్తారు ఈ పనిని?
చేస్తారు, ఇంట్లో పనే కదండి, బయట పని ఏం కాదు కదా.
అవును.
శుభ్రంగా చేసుకోవడం, తెచ్చుకోవడం.
Thanks అన్న, మీ బిజీ టైంలో మాకు కొంచెం మీ గురించి, మీ పని గురించి చెప్పినందుకు thank you.
ఏనన్నా ఒకటి పోతుంది, రెండు ప్లేట్లు. చిల్లర లేదా? చిల్లర చిల్లర ఇవ్వాల. 100 తెచ్చి 20 రూపాయలు టిఫిన్ చేసి 80 పట్టిపోయారు. అలా నలుగురు పట్టుకుని 400 పోయింది. మొత్తం చిల్లర అంతా పోయింది.